భారత భూమిలో వేదాలు, శాస్త్రాలు, పురాణాలు ఎన్నో ఉపవాసాలను సూచించాయి. కానీ వాటిలో అత్యున్నతమైనది ఏకాదశి ఉపవాసం. విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైన ఈ రోజు భక్తులు పాప విమోచనం కోసం పాటిస్తారు. ఈ ఏకాదశి ఉపవాసం వెనుక ఒక ఆశ్చర్యకరమైన కథ ఉంది. పూర్వం అసుర నేత అయిన మూరదేవుడు అనే భయంకరుడు 3000 సంవత్సరాల పాటు దేవతలను బాధించేవాడు. అతని బలానికి భూమి, స్వర్గం, పాతాళం అన్నీ కంపించిపోయేవి. దేవతలు చివరికి విష్ణుమూర్తిని ఆశ్రయించారు. ప్రభూ, మూరదేవుని నుండి రక్షించండి. విష్ణువు ఆ అసురుని యుద్ధానికి ఎదుర్కొన్నాడు. మూరుడి శక్తి ఏమాత్రం తగ్గలేదు. అప్పుడు విష్ణుడు హృదయంలో శాంతించి యోగ నిద్రలోకి వెళ్లాడు. అప్పుడే ఆయన నుదుటి నుండి వెలువడిన ప్రకాశం ఒక దివ్య స్త్రీ రూపంగా అవతరించింది. ఆమె రూపం జ్వాలలా, కాంతిలా, అపారమైన శక్తిలా కనిపించింది. ఆమె పేరు ఏకాదశీదేవి. తాను వెంటనే మూరదేవును సంహరించింది. దేవతలు నమస్కరించి అన్నారు, అమ్మా, నీ వల్ల ప్రపంచం రక్షించబడింది. నువ్వు ఏం కోరుకుంటావు? ఏకాదశి దేవి నమస్కరించి చెప్పింది, ప్రభువైన విష్ణువు పూజించే రోజు లోకానికి ఇవ్వండి. ఆ రోజు ఉపవాసం చేస్తే పాపాలు నశించాలి. విష్ణుమూర్తి ఆనందంతో అన్నాడు, ఇప్పటి నుండి నెలలోని 11వ రోజు నీ పేరుతో ఏకాదశిగా పిలవబడుతుంది. ఆ రోజున ఉపవాసం చేసిన వారికి నేనే ఫలితమిస్తాను. పూర్వం అంబరీష మహారాజు ఉన్నాడు. అతను విష్ణు భక్తుల్లో చక్రవర్తి. ప్రతి ఏకాదశి రోజున కఠిన ఉపవాసం చేసేవాడు. ఒకసారి ఆయన ద్వాదశి పారణం చేయబోతుండగా ద్వారపాలుడు చెప్పాడు, దుర్వాస మహర్షి దర్శనం కోసం వస్తున్నారు. అంబరీషుడు పూజ పూర్తి చేస్తానని చెప్పి కాస్త వేచిచూశాడు. కాని మహర్షి ఆలస్యమవడంతో అంబరీషుడు ద్వాదశి సమయం ముగియకుండా ఉండేందుకు ఒక్కప్పుడు నీళ్లు మాత్రమే తాగాడు. ఈ విషయం తెలిసి దుర్వాస మహర్షి కోపంతో అన్నాడు, నన్ను అవమానించావు అని. అతడు క్రోధంతో క్రూరమైన రాక్షసుణ్ణి సృష్టించి అంబరీషునిపై దాడి చేయించాడు. కాని విష్ణు భక్తిని రక్షించడానికి సుదర్శన చక్రం స్వయంగా వచ్చి ఆ రాక్షసుణ్ణి నాశనం చేసింది. తర్వాత దుర్వాస మహర్షినే వెంటాడింది. అతను స్వర్గం, పాతాళం అన్నీ తిరిగాడు. ఎంత ప్రయత్నించినా ప్రమాదం తప్పదు. చివరికి ఆయన శరణు కోరగా విష్ణువు అన్నాడు, దుర్వాస, నా భక్తుడిపై చేసిన తప్పు భక్తుడే మన్నించాలి. దుర్వాసుడు అంబరీషుని వద్దకు వచ్చాడు. అంబరీషుడు నమస్కరించి అన్నాడు, మహర్షి, నేను మీ శరణాగతుడిని. ప్రయత్నం లేదు, భగవాన్ మీ క్రోధాన్ని శాంతించాలని కోరుకుంటున్నాను. వెంటనే సుదర్శనం ఆగిపోయింది. దుర్వాసుడు అంబరీషుని భక్తి చూసి విస్తుపోయాడు. ఇదే ఏకాదశి మహిమ. ఉపవాసం మనస్సును శాంతి చేస్తుంది, పాపాలను తొలగిస్తుంది, విష్ణుని అనుగ్రహం ప్రసాదిస్తుంది.
ఏకాదశి రోజున ఉపవాసం చేసిన వారికి మనస్సు ప్రశాంతం అవుతుంది, రోగాలు దూరమవుతాయి, చిత్తశుద్ధి, ధనప్రాప్తి, పాప విమోచనం కలుగుతుంది. అభిలాషలకు అనుగుణంగా ఫలితాలు. జలపాన ఏకాదశి పాప విమోచనం, నిర్వాణ ఏకాదశి మోక్షఫలం, పార్థ ఏకాదశి రోగనివారణ, వైకుంఠ ఏకాదశి విశేష ఆశీర్వాదం. ఏకాదశి ఉపవాసం అనేది కేవలం ఉపవాసం కాదు, ఇది మనసులోని చీకట్లను తొలగించే దైవ దీపం. విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైన ఏకాదశి ఉపవాసం వెనుకున్న మహిమ. ఈ గాథ మానవ జీవితానికి శాంతి, శుద్ధి, పవిత్రతను అందిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. తదుపరి అధ్యాయంలో మళ్లీ కలుదాం. ధన్యవాదములు.